టైం మన కోసం కాచుకోదు. Time not waiting for in our life. So we will run with time. The karma is running, time is running. You also run, you also do something. It is our duty to do. So ప్రేమ భక్తి. ఇప్పుడు ఒక చిన్న పిల్ల ఉందనుకోండి, అట్లా ఎండలో పండేయటానికి వీల్లేదు, అది భయం, ప్రేమ భక్తి అది. దాన్ని ముద్దుగా లోపల పెట్టుకుంటాం. So like that you can, like a child. Our our Vishnu is like a child. That is and also guru, our guru. మనం అది నేర్చుకోవాలి, ప్రేమ భక్తి. ఆ భక్తిలో మనకు నిదానంగా భక్తి జ్ఞానం, slowly slowly will go to జ్ఞాన. ఆఫ్టర్ జ్ఞాన వైరాగ్యం.